హలో ఫ్రెండ్స్, ఈరోజు యూత్ చాలా షార్ప్, చాలా fast thinkers, technology, knowledge and style. కానీ మనసులో కన్ఫ్యూజన్, లోన్లీనెస్, ప్రెషర్ చాలా ఎక్కువ. ఈ జనరేషన్కి ప్రాబ్లం స్పీడ్ కాదు, డైరెక్షన్ లేకపోవడం. ఒక టూ మినిట్స్ నూడిల్స్ లాగా మన డ్రీమ్స్ కూడా ఇన్స్టెంట్గా రావాలి అనిపిస్తుంది. డిగ్రీ అయిపోయాక జాబ్ వస్తుంది అని అనుకుంటాం. ఒక రీల్ వైరల్ అయ్యాక ఫేమ్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ లైఫ్ అనేది స్లో కుక్కర్. సక్సెస్కి పేషెన్స్ అనే ఇంగ్రీడియంట్ ఉండాలి. ఫాస్ట్ కాదు, లాంగ్ లాస్టింగ్ కావాలి. మనం అది గుర్తుంచుకోవాలి. సోషల్ మీడియాలో అందరికీ సక్సెస్ ఉంటుంది. ఒక ఫ్రెండ్ అబ్రాడ్, ఇంకో ఫ్రెండ్ మ్యారేజ్, ఇంకో ఫ్రెండ్ స్టార్టప్. మీకు లేట్ అయింది అనిపిస్తుందా? గుర్తుపెట్టండి, మీ జర్నీ మీకు యూనిక్. కంపారిజన్ మీకు ప్రెషర్ ఇవ్వడం కాదు, మోటివేషన్ ఇవ్వాలి. మీకు టైం ఉన్నది, పేషెన్స్తో ప్లాన్ చేయండి. ఈ జనరేషన్లో అందరూ ఆన్లైన్లో కనెక్ట్ అవుతున్నారు, కానీ లోపల మాత్రం ఎలోన్నెస్ ఫీలింగ్ అవుతున్నారు. స్మైల్ చేస్తున్నారు సెల్ఫీస్లో, కానీ మనసులో పెయిన్ ఉంటుంది. లైఫ్ అంటే ఇన్స్టా లైక్స్ కాదు, real people, real love, real support ఇవన్నీ ఉండాలి. చిన్న ఏజ్లో కార్స్, హౌసెస్, ట్రిప్స్ చూడటం ట్రెండ్ అయిపోయింది. అది మంచి మోటివేషన్ కాదు. మనీ ఈక్వల్ టు సక్సెస్ అని ఫిక్స్ అయిపోవడం తప్పు. The success అంటే పీస్. ఒకరోజు పడుకునే టైంలో నేను ట్రై చేసా అని సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే చాలు. ప్యాషన్ ఫాలో చేయండి. పైకి కనిపించే సక్సెస్ కాదు, లోపల ఫీల్ అయ్యే సాటిస్ఫాక్షన్ కోసం పనిచేయండి. గాసిప్స్, ఫేక్ ఫ్రెండ్షిప్స్ టైంని డ్రైన్ చేస్తున్నాయి. స్మాల్ ఎఫర్ట్స్ డైలీ లైఫ్ని అప్ సైడ్ డౌన్ సైడ్ చేయగలవు. ఈ ఏజ్లో మీకు టైం ఉంది, ఎనర్జీ ఉంది, use it wisely. ఈ జనరేషన్లో టాలెంట్ ఉంది, కానీ డైరెక్షన్, కంట్రోల్, వాల్యూస్ వాటికి స్పేస్ ఇవ్వాలి. మీ జర్నీ పైన నమ్మకం పెట్టండి. పేరెంట్స్ని రెస్పెక్ట్ చేయండి, ఫ్రెండ్స్కి సపోర్ట్ చేయండి. మీ ముందు వస్తున్న గోల్స్ కోసం కన్సిస్టెంట్గా పనిచేయండి. ఇప్పుడు స్టార్ట్ చేయండి. పర్ఫెక్ట్ టైం అంటే ఎప్పుడూ కాదు, ఇప్పుడే. మీ లైఫ్ని మీరు డిజైన్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.